ఇప్పుడే కాశీలో ల్యాండ్ అయ్యాను హరహర మహాదేవ్ ఇంకా మా బసంతగి మేము కుంభమేళకు వచ్చాం ఇప్పుడే వారణాసి ఎయిర్పోర్ట్ లేదు హర్హర్ మహాదేవ్ ఇక్కడ నుంచి ఊబర్ బుక్ చేసుకున్నాం కుంభమేళానికి వారణాసి ఎయిర్పోర్ట్ నుంచి కుంభమేళ జరుగుతున్న ప్రదేశం ఉంది కదా ప్రయాగరాజ్ అక్కడికి ముప్పై కిలోమీటర్లు అయితే రెండు వేల ఐదు వందలు అయింది మాకు ప్రయాగరాజ్ చేరుకున్నాము ఇప్పుడు స్నానానికి బయలుదేరుతున్నాం హర హర మహాదేవ శంభూ శంకర పవిత్ర త్రివేణి సంగమంలో స్నానాలు చేయడానికి భక్తులు చాలామంది తరలివచ్చారు మేము కూడా వెళ్తున్నాము ఇప్పుడు చాలా అద్భుతంగా ఉంది ఏర్పాట్లు కూడా యూపీ గవర్నమెంట్ వాళ్ళు చాలా చక్కగా చేశారు ఈ పవిత్ర కుంభమేళ నలభై ఐదు రోజులు ఉంటుందట అందుకే చాలా ప్రాంతాల నుంచి జనాలు తరలిచ్చారు అదిగో సూర్యభగవానుడు ఉదయించాడు అద్భుతంగా ఉంది కదా నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే ఈ కుంభమేళాని దర్శించడానికి దేశం నలుమూలల నుంచే కాకుండా ప్రపంచంలో చాలా దేశాల నుంచి కూడా ఇక్కడికి రావడం చాలా విశేషం కదా పరమ పవిత్రమైన గంగా యమున సరస్వతి మూడు నదుల యొక్క సంగమం త్రివేణి సంగమం దాంట్లో స్నానం ఆచరించడానికి మేమందరం అందరం అడుగులు ముందుకు వేస్తున్నాం నా పక్కన ఉన్న తమ్ముడే ప్రశాంత్ అనమాట ఈయనవల్ల నేను కుంభమేళాకి రావడం జరిగింది చాలా అదృష్టం చేసుకున్నాను నేను ఉన్నట్టుండి ఒక్కసారిగా మంచు కమ్మేసింది ఇక్కడ ప్రాంతం అంతా కూడా చూడండి చాలా ఇక్కడ మంచు కురుస్తుంది ఫాగ్ చాలా అద్భుతంగా ఉంది ఆ కనిపిస్తున్నదే కచ్చప్ ద్వారం అనమాట అంటే శ్రీ మహావిష్ణువు అవతారం ఇచ్చాడు కదా ఆ ద్వారం అనమాట ఈ జనాలను చూస్తేనే పాపాలు పోయేలా ఉన్నాయి చూడండి ఎంతమంది జనం ఉన్నారు ఓం నమ శివాయ ఫాగ్ అయితే చాలా ఎక్కువగా ఉంది చూడండి జనం అయితే తగ్గట్లే ఇది ఎదురు కనిపిస్తుంది సంగమానికి దగ్గరలో ఉన్నాం అనమాట త్రివేణి సంగమానికి నడుస్తున్నాము అయితే దారికి చూడండి ఒక పక్కన చూడండి ఇక్కడ రుద్రాక్షలు కూడా ఉంటున్నారు దారికి ఇటు పక్కన చిన్న చిన్న వ్యాపారులు రుద్రాక్షలు కోసలు రకరకాల అన్నీ అమ్ముతున్నారు నెమ్మది నెమ్మదిగా జనాన్ని అందరినీ తప్పించుకుంటూ గంగా యమున సరస్వతి నదుల సంగమానికి చేరుకున్నాం చాలా రద్దీగా ఉన్నారు జనం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది జనం చూడండి ఎంతమంది ఉన్నారు స్నానఘట్టానికి చేరుకున్నాము చూడండి ఎక్కడ చూసినా జనం ఎంత జనం ఉన్నారో చూసారా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి ఎక్కడ ఏ విధమైన ప్రమాదానికి తావు లేకుండా చాలా కట్టుదిట్టమైన కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు యూపీ ప్రభుత్వం వారు ఇప్పుడు మనం స్నానానికి వెళ్దాము హర్ హర్ మహాదేవ శంభో శంకర పవిత్ర గంగమ్మను చూడగానే నా మనసంతా పులకరించింది శ్రీహరి పాదాలనుంచి ఉద్భవించి పరమశివుని యొక్క జటా జోటాలలోంచి బయటికి ఉప్పొంగుతూ ఇలా ఇక్కడ సరస్వతి మరియు యమునా నదులతో సంగమించి అనంత ప్రాణికోటికి పుణ్యఫలాల్ని అందిస్తుంది ఈ అమ్మ ఓం నమో గంగా యమునా సరస్వతి అయి నమ మహానదులకి ప్రణామం చేసుకుని మేము స్నానానికి ఉపక్రమించాను అతి పవిత్రమైనటువంటిది మరియు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళాలో స్నానం చేయడం చాలా ఆనందంగా ఉంది స్నానం చేసేలా బయటకు వచ్చాము బయట చూసారా చందనము అదే గంధము మళ్ళీ బొట్టు పెడుతున్నారన్నమాట ఇక్కడ ఎవరు డిమాండ్ చేయట్లేదు డబ్బులకి పది రూపాయలు ఇచ్చాము మేము చూడండి చక్కగా గంధం రాసి మాకు బొట్టు అవి పెడుతున్నారు చక్కగా త్రిశూలం పెట్టారు బొట్టులాగా ఇటుపక్క ఇటుపక్క కూడా చక్కగా నాము పెట్టారనమాట బాగుంది కదా చాలా అంటే చాలా అద్భుతంగా హర హర్ మేము వచ్చిన తర్వాత ఇంకా భక్తులు చాలా ఎక్కువ మంది వచ్చారు పెద్ద సంఖ్యలోని చూడండి ఇక్కడ అఖాడ స్వామీజీలు అఘోరి బాబాలు వీళ్ళందరూ కూడా వచ్చారనమాట హర హర మహాదేవ శంభూ శంకర ఇక్కడంతా ఒక కాషాయ సముద్రం కనిపించింది నాకు ఒకనొకప్పుడు మహాక్షీరసాగర మదనం జరిగింది క్షీరసాగర మదనం అంటే పాల సముద్రంలో మందార పర్వతం అనే పర్వతాన్ని కవ్వంగా అలాగే వాసుకి అనే మహాసర్పాన్ని కవ్వానికి తాడుగా పెట్టుకుని ఒక పక్క రాక్షసులు మరొక పక్క దేవతలు ఇద్దరూ కలిసి ఆ మందర పర్వతాంతో ఆ పాల సముద్రాన్ని చిలికితే ఆ యొక్క దాటికి మందర పర్వతం కుంగిపోతుంటే శ్రీ మహావిష్ణువు రూపంలో ఆ యొక్క మందర పర్వతాన్ని తన యొక్క మూపు మీద పైకి తీసుకొచ్చి ఉద్ధరించాడు మళ్ళీ దేవతలు దానవులు కలిసి మళ్ళీ క్షీరసాగరాన్ని మళ్ళీ మదించారు అనమాట అంటే చిలికారు ఆ చిలుకుతున్నప్పుడు ఆ యొక్క రాపిడికి ఆ వాసుకి యొక్క నోటిలోంచి ఆలకూట విషం వచ్చింది బయటికి అది చూసి లోకాలన్నీ తలడెళ్ళిపోతుంటే మహాశివుడు ఆ యొక్క కాలకోట విషయాన్ని తన కంఠంలో భద్రపరుచుకున్నాడు అప్పటి నుంచి ఆ మహాశివుణ్ణి నీలకంఠేశ్వరుడు అని కూడా పిలుస్తున్నారు దేవదానవులు ఇంకా క్షీరసాగరాన్ని మధిస్తున్నారు అప్పుడు ఐరావతము కామధేనువు మహాలక్ష్మి ఇంకా ఎన్నో వచ్చాయన్నమాట ఉద్భవించిన అమృతభాండాన్ని దేవదానవులు దక్కించుకోవడానికి పెనుగులాడారు ఆ సమయంలో కొన్ని అమృతపు చుక్కలు ఈ ఈ పృథ్వీ మీద నాలుగు చోట్ల పడ్డాయి హరిద్వార్లోను ఉజ్జయినిలోను నాసిక త్రయంబకేశ్వర్లోను ఇక్కడ ప్రయాగరాజులోను ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒక కుంభమేళా గాను ఆరు సంవత్సరాలకి అర్ధకుంభమేళాగాను ఇక్కడ జరుగుతూ ఉంటుంది ఇప్పుడు అయితే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చిన మహాకుంభమేళ అనమాట ఇది మేము ఒక ప్రైవేట్ బోట్ మాట్లాడుకున్నాము అయితే నేను మా బ్రదరు ప్రశాంత్ ఇద్దరం బూటక్యం మాకు థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశారు పవిత్ర శ్రివేణి సంగమం యొక్క గంగా యమున సరస్వతి నదుల యొక్క జలాన్ని మేము డబ్బాలో నింపుకున్నాం అన్నమాట అయితే ఇక్కడ మనకి గంగా యమున నదుల యొక్క సంగమం చాలా క్లియర్గా కనిపిస్తుంది యమున నది ఏమో కొంచెం నీలంగా ఉన్నట్టు ఉంటుంది అదే గంగ కొంచెం లైట్గా రెడ్గా ఉన్నట్టు ఉంటుంది అనమాట ఇక్కడ ఈ పవిత్ర స్నానాలకి దేశ విదేశాల నుంచి కూడా చాలామంది భక్తులు వచ్చారు ఈ త్రివేణి సంగమంలో గంగా యమునా సరస్వతి గంగా నది మరియు యమునా నది చూడండి నీలం రంగులోనేమో యమునా నది ఉంది కొంచెం రెడ్గా అవుతాయి చూడండి వాటర్ ఇక్కడ గంగా అనమాట చూసారా గంగా నది అయితే సరస్వతి నది వచ్చి గుప్తవాహినిగా అంటే అదృశ్యవాహినిగా కనిపించదు మనకి ప్రవహిస్తూ ఉంటుంది చాలా అద్భుతంగా ఉంది మీకు మళ్ళీ ఆ యొక్క గంగా యమున సంగమాన్ని మళ్ళీ ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి యమునా నది గంగా నది చూసారా ఎంత క్లియర్గా ఉన్నాయో ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా ఎదుర్కొంటా ఒక పెద్ద కోట గోడ కనిపిస్తుంది చూసారా పెద్ద పెద్ద చెట్లు అవి ఉన్నాయి ఆ యొక్క కోట చాలా పురాతనమైంది అనమాట అశోకుడు తెలుసు కదా మనకి అశోక చక్రవర్తి ఆయన సమయంలో కోట ఆ తర్వాత కాలంలో ముస్లిం దండయాత్రలో అక్బర్ చేజిక్కిచ్చుకున్నాడని చెప్తారు అయితే ఈ చే తర్వాత ఇప్పుడు ఆర్మీ కంట్రోల్లో ఉంది ప్రజెంట్ ఇప్పుడు ఈ కోటలో కూడా చాలా విశేషాలు ఉన్నాయట రండి చూద్దాం ఈ కోటలో కూడా అన్ని ఏరియాలు మనం చూడడానికి అవ్వదు అయితే కొన్ని కొన్ని ఏరియాలు మాత్రం అనుమతిస్తారు అనుమతిస్తారన్నమాట జై హింద్ చూద్దాం కోటలో అప్పటికి వెళ్ళిన తర్వాత ఒక వటవృక్షం ఉందన్నమాట ఇక్కడే మార్కండేయ స్వామికి శ్రీకృష్ణుడు ఆ వటపత్రం మీద ఆ దర్శనం ఇచ్చాడట అయితే ఈ కోట అశోకర్ది అని చెప్పాను కదా ఆ తర్వాత కాలంలో ముస్లింలు దండయాత్ర సమయంలో అక్బర్ మళ్ళీ ఈ కోటని పునర్నిర్మించాడట వనవాసం సమయంలో సీతారాములు ఇక్కడికి వచ్చినట్టు చెప్తున్నారు ఇక్కడ ఒక అశోక స్తంభం కూడా ఉంది అన్నీ చూసేసి బయటకు వచ్చేసాము బయటికి రాగానే చూడండి ఇక్కడ శ్రీ జగద్గురువులు ఆదిశంకరాచార్యుల యొక్క విమాన మండపం అనమాట ఇది ఇది కూడా దర్శించుకొని భోజనానికి బయలుదేరాం కొంచెం దగ్గరలోనే ఉడిపి రెస్టారెంట్ ఉందన్నమాట అయితే భోజనం బాగుంది తాళీ తీసుకున్నాము వన్ థర్టీ రూపీస్ చార్జ్ చేశారు చాలా అద్భుతంగా ఉంది పడుపు నిండింది మాకు భోజనం ముగించుకుని ఇక్కడ పక్కనే ఉన్న లైట్ హనుమాన్ అంటే పడుకున్న ఆంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానానికి వెళ్తున్నాము లోపలికి ఇది కూడా కోట పక్కనే ఉందన్నమాట అది చూడండి పెద్ద పెద్ద లైన్లు ఉన్నాయి లోపల జై శ్రీరామ్ శ్రీ రామభక్త హనుమాన్ని దర్శనం చేసుకుని మేము ముందుకు సాగుతున్నాము ఇక్కడ ప్రయాగరాజులో అష్టాదశ పీఠాల్లో ఒక పీఠమైనటువంటి దేవి యొక్క ఆలయానికి వచ్చాం మేము అక్కడికి చూడండి ఇదే అష్టాదశ పీఠాల్లో ఒక పీఠమైనటువంటి శ్రీ మాధవేశ్వరి దేవి యొక్క శక్తిపీఠం ఇది ఈ తల్లిని ఇక్కడ మా అలోపశంకరీ దేవి అని కూడా పిలుస్తారు పిలుస్తారనమాట దక్షయజ్ఞంలో శివయ్యని నింద చేశారనే కారణంగా అమ్మవారు మహోగ్రరూపాలై యోగాగ్ని చేత ఆవిడ దహించబడింది ఆ సమయంలో పరమశివుడు మహోగ్రుడై తన జటాజూటాల్లో ఒక జటని తీసి వీరభద్రుని సృష్టించి ఆ దక్షయజ్ఞానంతా నశిని చేయించాడు దాక్షాయిని కలేబరాన్ని తీసుకుని మహోగ్ర రూపుడే వెళుతున్న శివుణ్ణి చూసి సమస్త లోకాలు గడగడలాడిపోయాయి అది చూసిన శ్రీ మహావిష్ణువు తన యొక్క సుదర్శన చక్రం చేత ఆ తల్లి యొక్క దేహాన్ని అనేక భాగాలుగా ఖండించాడనమాట ఆ తల్లి యొక్క చెయ్యబడిన ప్రదేశం అనమాట ఈ యొక్క శక్తి శ్రీమాత్రే నమ ఇలా మా ప్రయాగరాజ్ యాత్ర సఫలీకృతమైంది జై శ్రీరామ్ అర్హర్ మహాదేవ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి जय श्री राम